ఓన్లీ కేవలం 650 రూపాయలకు పెట్టాం.
కదండి, ఇదైతే 650కి అయితే ఇచ్చేస్తున్నారు.
హెవీ వర్క్ శారీస్.
అంటే వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి ఈ రేటుకి అయితే ఇస్తున్నారు. ఇది
ఇది 5200 అండి. ఇది చీర, ఇది కంచిది, ఇది 2500 పడుతుందండి.
ఓకే
కొత్తగా పెట్టాము.
ఓకే
ఏది మా దగ్గర పాత డిజైన్స్ ఉండవు. మేము కూడా చాలా కష్టపడి కొత్త డిజైన్ సెలెక్షన్ చేసి తీసుకొచ్చాము. మీరు 10 చీరలు వేస్తే మీకు అందులో 5 చీరలు తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది 2250 అండి.
ఓకే.
మన దగ్గర 1150కి వస్తుందండి సార్.
మనకి పెళ్లి పట్టు సారీస్ అనే కాదండి, పెళ్లికి సంబంధించిన ఆల్మోస్ట్ అన్ని కూడా దొరికేస్తాయి అన్నమాట. చాలా బాగుంది. 550కి అయితే ఇచ్చేస్తున్నారంటండి. సారీ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది. మనకి బార్డర్ హైలైట్ మాట.
ఇదిగోండి, ప్యూర్ అండి.
వావ్,
మీకు ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, మా షోరూమ్ చూడండి, మీకు ఆఫ్ రేట్లో వస్తాయి. షోరూంలో ఉన్న రేట్ల కన్నా చాలా తక్కువ వస్తాయండి మా.
హ్యాండ్లూమ్ సారీ అండి. ఇది 25,000 50% ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి.
ఇది ఉప్పాడండి. ఇది 8 పోగుల నేత, 12,500 ఆఫ్ రేట్ అండి. ప్రజెంట్ ఆఫ్ రేట్లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
వావ్, చాలా బాగుంది చూడండి సారీ.
సారీ చూడండి,
వావ్,
ఇది ప్యూర్ కంచి సొసైటీదండి సారీ. ఇది చూడండి ఎంత బాగుంది సారీ.
చాలా బాగుందండి సారీ. ఇది 2250కి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇలా ఫ్రెండ్స్, ఈ రోజు నేను rajamandri thadithotaloని శ్రీ లక్ష్మీ జ్యోత్స్న సారీస్ దగ్గర అయితే ఉన్నానండి. ఇదైతే రీసెంట్ గా అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ పెళ్లి పట్టు సారీస్ అనే కాదు, కాటన్ సారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది హోల్సేల్ షాప్ అండి, అంటే మనకి రిటైల్ గా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం rajamandri thadithotaloని శ్రీ లక్ష్మీ జ్యోత్స్న సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది కంచిపట్టు చీరల హోల్సేల్ షోరూమ్. ఇది రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ మనకి work saris and dress materials, Banaras, Surat, cotton mix and all varieties అవైలబుల్గా ఉంటాయి. అంతేకాదండి, ఇక్కడ మనకి రీసెంట్గా స్టార్ట్ చేయడం వల్ల మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. అంతేకాదు, ఆషాఢం సేల్ అయితే ఇక్కడ ముందుగానే స్టార్ట్ చేసేసారు. ఆషాఢం సందర్భంగా హెవీ వర్క్ శారీ 350కి అయితే ఇచ్చేస్తున్నారండి. అంతేకాదు, ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, చాలా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇప్పటికే ఆషాఢం సేల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా మంది వచ్చి కొనుగోలు చేయడం అయితే జరుగుతుందండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. దీని అడ్రస్ వచ్చి opposite GV mall, SBI opposite, Tadithota, Rajahmundry. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
లక్ష్మీ జ్యోత్స్న సారీస్ అండి, tadithota, Rajahmundry.
ఓకే
మేము 20 ఇయర్స్ నుంచి ఫర్మ్ అండి ఇది. మా కస్టమర్స్ అందరూ కూడా చాలా బాగా మాకు ఇంతవరకు సపోర్ట్ చేశారు.
ఓకే
ఆ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ tadithotaloని కొత్తగా ఈ 3 ఫ్లోర్ షాపు ఇప్పుడు కొత్తగా పెట్టామండి. ఇక్కడ పట్టు చీరల దగ్గర నుంచి 150 రూపాయలు సిల్క్ చీరల వరకు అన్ని అవైలబిలిటీగా ఉంటాయండి.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని
ఆల్మోస్ట్ అన్ని అవైలబిలిటీగా ఉంటాయండి. ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ రోజున ఆషాఢానికి తయారు చేసామండి శారీస్ అన్ని కూడా.
ఓకే.
వర్క్ శారీస్ మొత్తం ఇప్పుడు కొత్త కొత్త పాతవి కొత్తవి అన్నీ కలిపి మినిమం రేట్లో పెట్టేసామండి.
ఓకే.
ఇప్పుడు మీకు పెట్టుబడులకైనా దేనికైనా మీకు చాలా తక్కువలో ఉంటాయి. ఇప్పుడు మీరు హ్యాపీగా పెట్టుబడులు కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. పెట్టడానికి రిచ్గా ఉంటాయి. Work saris, heavy work saris కూడా ఉంటాయి ఇందులో. thadithota rajamandri అండి, శ్రీ లక్ష్మీ జ్యోత్స్న శారీస్. మా ఫోన్ నెంబరు 7981985077 అండి. ఇంకో నెంబరు 7569135125.
Okay sir. ఆషాఢం సేల్ అయితే నడుస్తుందండి. అంటే ఇక్కడికి వస్తే మనకి పెళ్లి పట్టు సారీస్ అనే కాదు, ఆల్మోస్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. అంటే సిల్క్, ఫ్యాన్సీ, కాటన్ సారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓన్లీ సారీస్ అండి ఇక్కడ అంతే కాదు, Bengali, okay, Bengali cotton కూడా మనకి available గా ఉంటుంది.
Bengal cotton, Bengal cotton, Bengal cotton
అంటే హోల్సేల్ రేట్లకే మనకి రిటైల్ గా కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే మనకి సింగిల్ సారీ కూడా ఆ రేట్ కి ఓకే, ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడైతే చూద్దామండి.
single sari కూడా ఇస్తారండి ఆ రేటుకి.
చెప్పండి సార్, ఏమున్నాయండి?
ప్రజెంట్ ఇప్పుడు మనకి మార్కెట్లోని సిల్క్ చీర ఏ రేట్ నడుస్తుందండి? 350 రూపాయలు, 400 రూపాయలు సిల్క్ చీర స్టార్ట్ అవుతుంది.
అవును అవును సార్.
కానీ మనం ఇంత heavy work sari, pure heavy work sari పట్టు మీద ఏదైనా సరే 350 రూపాయలు ఇప్పుడు ఆఫర్లో పెట్టేసామండి.
Okay ఓకే. ఏంటండి ఇది 350 రూపాయలా?
350 రూపాయలు అండి, ఓన్లీ 350 రూపీస్ అండి.
వావ్, సారీ చూడండి చాలా బాగుంది మాట, చాలా గ్రాండ్ గా అయితే ఉంది.
ఈ అవకాశం స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇది క్లియరింగ్ సేల్ లాగా ఓన్లీ 350 శారీ, 350 రూపీస్ అండి.
ఓకే ఓకే ఓకే, చూడండి చాలా హెవీగా అయితే ఉంది.
ఇది Banaras full work, blouse heavy work, ఏదైనా 350 రూపాయలు అండి.
okay okay
ఇది ఏ షాప్లో మీకు పెద్ద పెద్ద మాల్స్లో కూడా ఈ రేట్ ఇవ్వలేరు మీకు.
ఓకే, వావ్. ఇప్పుడు ఇవన్నిటికీ బ్లౌజ్ వచ్చేస్తున్నాయండి.
ఫుల్ హెవీ వర్క్స్ అన్ని full blouse, blouse with blouse అండి.
Wow, okay ఓకే
ఇది damage కాదు, ఏమీ కాదు. ఓన్లీ మా షాపు రెప్యుటేషన్ కోసం పెట్టిన స్టాక్ ఇది.
ఓకే
ఓ రేటు మీరు పెట్టుబడులు పెట్టుకుని తీసుకెళ్ళి అమ్ముకున్నా సరే మినిమం 500 రూపీస్ ఈజీగా అమ్మొచ్చు.
ఓకే
ఇవన్నీ కూడా దీని రేట్లు అన్నీ కూడా మీకు 1000 ప్లస్ అండి. అన్ని కూడా సిల్క్ చీర రేటుకి ఇస్తున్నాం మీకు.
ఓకే
350 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఆశ్చర్యపోయి మీరు దీని మీద డౌట్ పడట్లేదు. Only fresh saris, only shop, only శ్రావణ మాసం ఫస్ట్ ఇయర్ కాబట్టి మొదటి సంవత్సరం కోసం మేము ఈ ఆఫర్ పెట్టామండి.
okay, wow, చాలా రీజనబుల్ అయితే ఇస్తున్నారు.
only 350 రూపాయలు సారీ. ఇందులో ఏ చీర అయినా సరే 350.
సారీ కూడా చూడండి చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది మనకి, అంత లైట్ వెయిట్ మాట సారీ కూడాను ఎక్సలెంట్ గా ఉంది.
దీంట్లోనే హెవీ బ్లౌజ్ వర్క్లు వస్తాయండి.
ఓకే, వావ్, చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది.
బ్లౌజ్ వర్క్లు వస్తాయి, అన్ని రకాల వర్క్లు వస్తాయండి.
ఇది మొత్తం 350కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇందులో మనకి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఇదంతా
ఇవి ఏవైనా కూడా 350 మాట.
315 రూపాయలు. చిన్నపిల్లలకి డిజైనరీ శారీస్.
ఇవ్వండి. ఇవి ఈ చైనా ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
ఇది మామూలుగా రేట్ అయితే 1050 రూపీస్ ఇది మా ఖరీదు రేట్.
ఓకే
ఇది కూడా మీకు ఇదే రేటుకి ఇస్తున్నాం. ఇది ఈ ప్యాటర్న్ మీకు డ్రెస్సులకైనా బాగుంటుంది, దేనికైనా బాగుంటుంది.
ఓకే, మన
ఓన్లీ మీటరే 300-400 రూపాయలు మీటర్ అండి.
అవునండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది.
ఇది ఫ్యాబ్రిక్ సూపర్ అండి.
ఓకే,
శారీ ఇది మీరు దేనికైనా వాడుకోవచ్చు. మీరు డ్రెస్సులు కుట్టించుకోవచ్చు.
చాలా బాగుంది.
కొత్తగా ఏదో నేర్చుకుంటున్న డ్రెస్సులు కుట్టడానికి కావాల్సి వచ్చిన దేనికైనా విత్ బ్లౌజులు అన్నీ కూడా, విత్ బ్లౌజులు అన్నీ కూడా ఈ సంవత్సరం మా షాపు ఫస్ట్ సంవత్సరం కాబట్టి క్లియరెన్స్ సేల్ లాగా మా దగ్గర హెవీ వర్క్లు అన్నీ కూడా ఒక రేట్ పెట్టి ఇచ్చేస్తున్నాం.
ఓకే, చూస్తున్నారు కదండి, మనం ఓన్లీ 350కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఓన్లీ 350 రూపాయలు శారీ, ఏ చీరైనా 350.
ఇది చాలా కాస్ట్లీ సారీస్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇందులో వర్క్ ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే వచ్చింది. ఇవి మనకి ఏంటంటే ఓన్ గా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అన్నమాట. మనం ఏమన్నా లెహంగాకైనా వాటికైనా చాలా బాగుంటుంది.
ఇది డిస్కౌంట్ సేల్ అంటే ఇలా ఉండాలండి, అంతేగాని డెడ్ ఐటమ్ ఏదో మీకు 300 500కి 1000 రూపాయలకి ఇచ్చారు కదా. ఓన్లీ ఫ్రెష్ శారీ ఇస్తున్నాం. ఫ్రెష్ శారీ 350 రూపాయలు.
ఓకే ఓకే, చూస్తున్నారు చూడండి, చాలా బాగున్నాయి అసలు, ఎక్సలెంట్ గా ఉన్నాయి.
చూడండి, ఏ చీరైనా అంతే.
అంటే మనకి ఇందులోనే ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అవే. ఇందులో చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట.
మొత్తం కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఓన్లీ ఈ స్టాక్ ఉన్నంత వరకే, మీకు అవైలబిలిటీ ఉన్నంత వరకేనండి ఈ రేటు.
ఓకే, చూడండి, త్వరగా వచ్చి తీసుకోండి, ఎందుకంటే చాలా మంది వచ్చి తీసేసుకుంటున్నారు, అంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు.
తర్వాత ఇంక ఈ రేట్లు ఉండవు.
అండి ఈ సారీ వచ్చేసి 350 మాట.
అయ్యే రేటు
అంటే ఇది కూడా మనకి హెవీగానే ఉంటుంది. ఇందులో వర్క్ అయితే వస్తుంది అన్నమాట.
ఇవన్నీ అవే రేటా?
మనం సేల్ చేసుకున్నా కూడా ఇది బయటకు తీసుకెళ్లి ఒకవేళ మీరు 500 కూడా అమ్ముకోవచ్చు. అంటే మనకి పెట్టుబడులు ఎలాగో ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయింది కాబట్టి ఆషాఢం సేల్ అయితే ముందే స్టార్ట్ చేసేసారు ఇక్కడ. ఇది 350 అండి.
శ్రావణం మ్యారేజ్లో కూడా ఎవరికైనా పెట్టుకోవాలంటే
ఓకే, చాలా యూజ్ అవుతుంది అన్నమాట.
స్టార్ట్ అవ్వకుండానే మా దగ్గర ఆషాఢం స్టార్ట్ అయిపోయింది.
ఆఫర్ ఇచ్చేస్తున్నారు. అవునండి
మీరు చూసారు కదా, ఉదయం నుంచి వాళ్ళు తీసుకున్నారు వచ్చి ఒక్కొక్కరు 20,000 30,000 తీసుకెళ్తున్నారు.
అవునండి, ఎవరో చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు.
స్టాక్ అయిపోతుంది. మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా మీకు శారీస్ దొరుకుతాయి. మినిమం సిల్క్ శారీ రేట్లోని మీకు మొత్తం వర్క్ శారీస్ ఇచ్చేస్తున్నాం.
ఓకే, అవునండి.
ఉన్నంత వరకేనండి ఈ స్టాక్. ఇలాగా ఏ చీర అయినా సరే 350 రూపాయలు అండి మొత్తం.
ఏంటి ఈ సారీస్ అన్ని కూడా?
ఈ శారీస్ ఏ శారీస్ అయినా 350 రూపాయలు.
వావ్, ఓకే, చూస్తున్నారు కదండి, కలెక్షన్స్ అయితే ఇందులో చాలా ఉన్నాయండి.
ఇందులో పట్టు మీద ఏదైనా 350 రూపాయలు అండి.
చూడండి, చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఇది 350కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
వర్క్ శారీస్
ఇందులో మనకి బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అంటే 350కి ఇస్తున్నారు కదా, బ్లౌజ్ ఉండదు అనుకుంటున్నారు.
ఎవరికో అండి అదృష్టం నిజంగా.
చెప్పండి సార్.
అసలు ఈ రేట్లోని ఆ శారీ అంటే మీరు గెస్ చేసి చెప్పండి ఎంత ఉంటుందో.
3000 అబౌవ్ ఉంటుంది అనుకుంటున్నానండి.
ఇది ఓన్లీ కేవలం 650 రూపాయలకి పెట్టాము సేల్కి ఇవాళ.
వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇచ్చేస్తున్నారండి.
650 రూపాయలకి అసలు మార్కెట్లో ఎవరిచ్చినా ఛాలెంజ్ రేట్ అండి ఇది.
చూడండి, ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి మనకి.
ఫుల్ వర్క్, ఫుల్ జర్దోసి వర్క్ అండి, హెవీ వర్క్ ఇది.
వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. సారీ చూస్తున్నారు కదా, అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది మనకి. ఇలా బార్డర్ కూడా మనకి స్టోన్ అయితే వచ్చిందండి అసలు.
ఇది సూరత్ రేట్ 3500 అండి. ఇది సూరత్ రేటే 3500.
అవునండి, వావ్, చాలా బాగుందండి. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. అసలు ఎక్సలెంట్ గా ఉంది సారీ మొత్తం. మనకి దీనికి కూడా బ్లౌజ్ ఉంటుంది కదా సార్?
అన్ని బ్లౌజ్ అండి.
ఓకే, మనకి ఏంటంటే చూస్తున్నారు కదండి.
బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అండి. బ్లౌజ్ కూడా మీరు చూస్తే బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుందండి.
వావ్, చూడండి చాలా బాగుంది అసలు, డీసెంట్ గా ఉంది బ్లౌజ్ వచ్చేసి. సారీ కూడా మొత్తం వైట్ వర్క్ అయితే వచ్చింది. ఓకే,
కేవలం 650 రూపాయలు అండి మార్కెట్లో.
ఇది కూడానండి.
ఇవన్నీ కూడా ఇదో ప్యాటర్న్ అండి. అంతవరకు 350, ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా 650 రూపాయలు.
ఓకే ఓకే, ఇవి చూస్తున్నారు కదండి 650 మాట. ఇవన్నీ కూడాను చూడండి, త్వరగా వచ్చి అంటే త్వరగానే అయిపోతాయి.
ఇవన్నీ 650 ఓన్లీ,
మీకు బ్లాక్ చాలా మంది ఇష్టపడతారు కదా, ఈ బ్లాక్ లో కూడా చూడండి, ఇది కూడా మనకి 650కి అయితే ఇచ్చేస్తున్నారు.
1000 plus item, full work అండి.
ఇది ఫుల్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అండి.
సీక్వెన్స్ వర్క్ సేమ్, అంటే సేమ్ కలర్ థ్రెడ్ తో చేసిన వర్క్ ఇది.
వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు.
హెవీ వర్క్ అన్నమాట. దీంట్లోనే హెవీ ప్యాటర్న్ చాలా తక్కువ ఉన్నాయండి. ఫస్ట్ is first, ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకే ఛాన్స్, తర్వాత మళ్ళీ ఉండదు ఈ రేటు.
వావ్, ఇదిగోండి, కొంచెం డీసెంట్ గా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఫుల్ వర్క్ అయితే వచ్చింది. డిజైన్ కూడా చూడండి, గోల్డ్ కలర్ అయితే వచ్చింది అన్నమాట. ఎక్సలెంట్ గా ఉంది.
ఇది మొదటి సంవత్సరంగా మా షాపు అడ్వర్టైజ్మెంట్ కోసం ఇస్తున్నామండి.
ఓకే ఓకే
శ్రావణ మాసానికి కూడా ఉండవు మా దగ్గర, ఆషాఢంతో క్లియర్ అయిపోతాయి.
ఓకే,
మాసానికి ఇంకా కొత్త రకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఇప్పుడు మాత్రం ఈ వారం 10 రోజుల్లో అయిపోతాయి అనుకుంటున్నారు మీరు. ఎంత ఫస్ట్ త్వరగా వస్తే అంత త్వరగా మీకు దొరుకుతాయి ఇవన్నీ కూడా.
ఇప్పటికే చాలా మంది అయితే వచ్చి తీసేసుకుంటున్నారండి.
ఇవన్నీ కూడా అవే రేటు, అన్ని హెవీ వర్క్స్, మొత్తం అన్ని హెవీ వర్క్ శారీస్.
ఓకే, వావ్, ఇవన్నీ కూడా హెవీ వర్క్ అండి ఇవన్నీ కదండి. ఇదైతే 650కి అయితే ఇచ్చేస్తున్నారు. అంటే వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి ఈ రేట్ కి అయితే ఇస్తున్నారు. ఇది ఆ రేట్ లో కూడా అమ్మిన సారీసే. ఈ 650 కంటే అసలు నాకే నమ్మబుద్ధి కావట్లేదు. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట.
దీని కాస్ట్ మామూలుగా 1500 రూపాయలు సూరత్ రేటే ఉంది ఇది.
ఓకే, చూస్తున్నారు కదండి, ఇది అంటే చాలా లైట్ వెయిట్ గా కూడా ఉందండి సారీ.
లైట్ వెయిట్ అండి.
హెవీ వర్క్ వస్తుంది.
ఇప్పుడు మీకు శ్రావణ మాసంలో మ్యారేజ్ ఏమంటే ఇప్పుడే తీసుకోండి వచ్చి. మీకండి స్టాక్ క్లియరెన్స్ అనుకోండి ఏమనుకోండి, చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం,
ఓకే ఓకే, సారీ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి 550. అక్కడేమో ఫస్ట్ చూసాం కదా 350, 650, ఇది వచ్చేసి 550 మాట.
550.
చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా ఉన్నాయండి కలర్స్ గట్రా.
దీంట్లో ఇవన్నీ కలర్స్ అన్ని, ఈ కలర్స్ అన్ని 550 అండి.
ఓకే ఓకే, ఇవి చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా 550 మాట.
మొత్తం లిమిటెడ్ స్టాక్ అండి, వెంటనే అయిపోతుంది చూడండి.
ఓకే, వావ్,
దీంట్లో కూడా హెవీ వర్క్లు అన్నీ ఇస్తాను మీకు.
చాలా బాగున్నాయి.
1500, 2000 అలా.
ఇవన్నీ కూడా 550 అండి.
చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా 550. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి. మనకి వర్క్ అయితే హెవీగా ఉంది కానీ లైట్ వెయిట్ గానే ఉన్నాయి. ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట.
ఇవన్నీ కూడా 3000 ప్లస్ ఐటమ్ అండి.
ఓకే,
తర్వాత ఇది చూడండి, ఇది పోచంపల్లి, ఇది కేవలం 550 రూపాయలు.
ఓ ఇది 550 అండి, చూస్తున్నారు కదా.
పట్టు ఫ్యాన్సీ అనమాట, కేవలం 550 రూపాయలు అండి.
వా, ఓకే ఓకే, ఓ ఇవి కూడా అంతేనండి.
కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ 550 రూపాయలకి సేల్ చేస్తున్నాం.
ఇది కూడా వావ్, చాలా బాగుంది.
ఇది కూడా అంతే 550.
550కి అయితే ఇచ్చేస్తున్నారంటండి. సారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది. బయట 1000 అబోనే ఉంటాయి కదండి అసలు, 1000 అబో.
1000 కాదండి, 25 అండి.
అవును అవును, చాలా రీజనబుల్.
2500 సారీ ఇది, 550 రూపాయలు క్లియర్ చేస్తున్నాం.
అవునండి.
పవిత్ర, చింతూరు.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఓకే, అంటే మీరు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయడానికి వచ్చారా లేకపోతే?
లేదు లేదు, పెట్టుబడులకి.
ఓకే ఓకే అండి. అసలు ఎలా ఉందండి రేట్లు, ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా మంచి అవైలబుల్ ఉంది,
బాగున్నాయి. ఓకే, అంటే బయట వీటితో పోలిస్తే బాగున్నాయండి.
చాలా బెటర్.
ఓకే, మీరు ఏం తీసుకున్నారండి?
Saris, towels, బ్లౌజ్ పీసులు అన్నీ తీసేసుకున్నాం పెట్టుబడులకి.
saris. Okay ఓకే, ఆల్మోస్ట్ అన్ని తీసుకున్నారు. ఓకే, సారీస్ అయితే చూస్తున్నాం కదండి. ఇది సారీ వచ్చి 150 మాట. అంటే మనకి దీంట్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. అంటే ఇంటికాడ ఉండి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి షాప్ వచ్చేసి. ఇంచుమించు సూరత్ రేట్లకి అన్నట్టే కదండి.
సూరత్ రేట్ ఇక్కడికండి.
ఓకే, మనకి ఇంచుమించు సూరత్ రేట్లకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. అంతేకాదండి సారీస్ లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
Tadithota Rajahmundry, opposite State Bank of India. మీకు ఆ కింద నుంచి జీవీ మాల్ నుంచి స్ట్రైట్గా పైకి వచ్చేస్తే మా షాప్ ఉంటుందండి, శ్రీ లక్ష్మీ జ్యోత్స్న సారీస్. మా ఫోన్ నెంబర్ 7981985077, ఇంకో నెంబరు 7569135125. ఇది చూడండి, ఇది రెగ్యులర్ ఐటమ్.
Okay sir.
ఇది 150 రూపాయలు అండి సారీ, చీర sari with blouse, sari with blouse only 150 రూపాయలు.
Okay, 150 sir.
ఇది అమ్ముకున్న వాళ్ళకి మా దగ్గర ఏంటంటే మా దగ్గర తీసుకెళ్ళి అమ్ముకుంటే వాళ్ళకి డబ్బులు రావాలండి.
చూసారు. ఓకే,
మా కాన్సెప్ట్ అది.
అవును.
మేమే ఎక్కువ వేసుకుంటే వాళ్ళు మళ్ళా వాళ్ళ మధ్యలో ఆగిపోతారు వ్యాపారం చేసిన వాళ్ళు.
ఓకే
మినిమం అన్నమాట, మినిమం వేసి పెడుతున్నాం.
ఓకే,
ఇది రెగ్యులర్గా ఉంటాయండి మా దగ్గర.
అంటే బ్లౌజెస్ కూడా వచ్చేస్తాయండి దీనికి.
విత్ బ్లౌజ్ అండి. మీరు 150 రూపాయలు అని డౌట్ పడక్కర్లేదు, ఓన్లీ 150 రూపాయలు శారీ.
ఓకే,
ఓన్లీ బల్క్ వ్యాపారం చేసిన వాళ్ళకి చెప్తున్నాను. మా దగ్గర వ్యాపారం చేస్తే మళ్ళీ వాళ్ళకి డబ్బులు రావాలి, మళ్ళీ మా దగ్గరికి రావాలి, మళ్ళీ రెగ్యులర్గా మాతో చేయాలి.
ఓకే, అవునండి, అవును అవును.
మా కాన్సెప్ట్ అది.
ఓకే
ఈ రోజు ఏదో వేసాము మీకు చెప్పి ఇచ్చేసాము, తర్వాత మీ వ్యాపారం ఆగిపోయింది అని ఉండకూడదు.
ఓకే,
మీరు కంటిన్యూగా చేయాలా, ఇంటి దగ్గర హ్యాపీగా చేసుకోండి. మా దగ్గర రేట్లు చాలా వీలుగా ఉంటాయి.
డిఫరెంట్ గా అయితే ఉంది. ఇందులో అంటే చూడటానికి అన్ని ఒక కలర్ లా ఉన్నాయి కానీ కలర్ వేరే మనకు కనిపిస్తున్నాయి.
ఏదో ఐటమ్ ఉంది కదా, మళ్ళీ వాళ్ళకి చెప్పడానికి తీసుకున్నారుగా.
డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేయ.
Weightless georgette, GCC mill item ఇది.
okay ఓకే, వావ్, చూస్తున్నా చాలా light weight.
వెయిట్లెస్ జార్జెట్ అనమాట. Haldi ఫంక్షన్కి, haldi ఫంక్షన్లో 4-5 వెరైటీస్ ఉంటాయి.
Okay okay
తర్వాత మీకు యూనిఫామ్గా 10 చీరలు, 15 చీరలు, 20 చీరలు ఎవరికైనా కావాలన్నా సరే మా దగ్గర అవైలబిలిటీగా ఉంటాయండి.
okay, wow.
ఇదంతా సిల్క్ శారీస్.
Okay
ఇది మ్యాక్సిమం 150 నుంచి మా దగ్గర సిల్క్ 400 వరకు దొరుకుతుందండి.
okay,
georgette, weightless, laser అంటే ఐటమ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి మార్కెట్లో.
rate ఉంటుంది. అవును.
ఇది లెహంగా మీరు ఆ రేటు ఆశ్చర్యపోతారు ఈ రేటు.
ఓకే, చెప్పండి సార్.
ఇది బ్లౌజ్ హెవీ వర్క్ అండి, ఓన్లీ ఫ్యాన్సీ లెహంగా.
ఓకే ఓకే, క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది, క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. ఓన్లీ 450 రూపాయలు అండి.
వావ్, చూస్తున్నారు కదండి లెహంగా 450కి అయితే ఇచ్చేస్తున్నారు.
450 రూపాయలు స్టార్ట్ అండి.
ఇది చూడండి.
బ్లౌజ్ హెవీ వర్క్ హ్యాండ్స్కి వస్తుంది ఇలాగా.
ఓకే
మీకు కావాలంటే ఫోటోతో సహా వస్తుంది ఇలాగా.
ఓకే, మంచి చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు విత్ లైనింగ్ మాట.
కేవలం 450 రూపాయలు అండి
చూస్తున్నారు కదా, చూడటానికి కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
విత్ లైనింగ్.
ఈ రేట్ లో మనకి సాధారణంగా లెహంగాస్ అయితే దొరకవు.
నువ్వెంత?
చాలా హెవీగా అయితే ఉంది. మనకి బ్లౌజ్ కూడా చూడండి, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది నెట్ మీద విత్ లైనింగ్ మాట. ఎక్సలెంట్ ఉంది.
నెక్స్ట్ ఇదే నా రేటు
450కి అయితే ఇచ్చేస్తున్నారు. దుప్పటా కూడా వస్తుందన్నమాట దీనికి.
1650 రూపాయలు అండి. ఇది 3200 షోరూమ్ రేట్ అండి.
ఓకే,
ఇది 3250 రూపాయలు షోరూమ్ రేటు, మన దగ్గర 1650 రూపాయలకి వస్తుందండి.
1650కి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా హెవీగా అయితే ఉంది, చూస్తున్నారు కదా.
తర్వాత దీనికి హెవీ బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే
చున్నీ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే ఓకే,
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చున్నీ.
ఇది చున్నీ అండి.
ఓకే ఓకే, మనకి చున్నీ.
ఇక బ్లౌజ్. మీరు బ్లౌజ్ బయట వర్క్ చేయించుకుంటేనే 3000 తీసుకుంటారండి.
అవునండి, మనకి చూడండి ఇలా వర్క్ అయితే వచ్చేసింది, అసలు చాలా బాగుంది.
జర్దోసి వర్క్ తోటి 1650 రూపాయలు
1650కి అయితే ఇచ్చేస్తున్నారు మనకి.
అండి ఇది.
వావ్,
ఇది మామూలుగా సూరత్లోనే 6500 ఆ రేట్లో సారీ. ఇది 3200 పడుతుందండి బ్రైడల్ కలెక్షన్.
ఓకే,
మీకు మ్యారేజ్కైనా దేనికైనా సరే ఇది ఓన్లీ మీకు బ్లౌజ్ వర్క్ ఒకటే మీకు 4000 రూపాయలు బ్లౌజ్ వర్కే ఉంటుందండి.
ఫుల్ వర్క్ అండి. అవునండి అవునండి, బయట చేస్తే చాలా ఎక్కువ అవుతుంది.
మీరు చేయించుకుంటే బ్లౌజ్ వర్క్ రేటుకి ఇక్కడ మీకు గాగ్రా వస్తుందండి.
అవును అవును, వావ్
బ్లౌజ్ వర్క్ రేటుకి గాగ్రా వస్తుంది చూడండి, హెవీ గాగ్రాస్.
వావ్, చాలా బాగుందండి. ఓకే,
మా దగ్గర గాగ్రా స్పెషల్ ఉంటాయండి.
వావ్, చాలా డిఫరెంట్ గా ఉందండి.
మీరు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల గాగ్రాస్.
మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందన్నమాట. ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ అండి ఇది, చూస్తున్నారు కదా మధ్య మధ్యలో.
మొత్తం థ్రెడ్ వర్క్ అండి, హెవీ థ్రెడ్ వర్క్
వావ్, చాలా బాగుంది. మనకి దుప్పటా వచ్చేసి నెట్ అయితే వచ్చింది. దీనికి కూడా మధ్యలో మనకి వర్క్ అయితే వచ్చింది, బార్డర్ అయితే వచ్చింది.
వచ్చింది. అంటే ఈ నెట్ కూడా మీ క్లాత్లా ఉంటుందండి, స్మూత్గా స్మూత్ నెట్ వస్తుంది.
స్మూత్ నెట్. అవునండి, చాలా
ఇది గేర్ చూడండి లెహంగా.
చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్ గా ఉంది.
ఇది 10,500 రూపాయలు లెహంగా అండి. మీకు 5,500 పడుతుంది.
వావ్, చాలా రీజనబుల్ గా,
ఇది ఛాలెంజ్ రేట్ అండి. మార్కెట్లో ఎవరు ఇచ్చినా, ఏ షోరూమ్ వాళ్ళు ఇచ్చినా సరే నేను లెహంగాస్ ఫ్రీ ఇస్తాను.
వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి.
ఇంత గేర్ చూడండి, ఇంత గేర్ వచ్చింది లెహంగాస్కి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు.
అవునండి, అవును, వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. ఫుల్ వర్క్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. బాటిల్ గ్రీన్ మాట ఇది.
దీనికి కూడా ఫుల్ బ్లౌజ్ వర్క్.
ఓకే,
మీ 5,000 రూపాయలు బ్లౌజ్ వర్క్కి ఇవ్వచ్చండి.
అవునండి, ఓకే
మా దగ్గర 40,000 అంటే 60,000, షోరూమ్ ప్రైస్ 60,000 ఉంటుందండి.
ఓకే అండి,
మాదంతా హోల్సేల్ అండి. షాపుల వాళ్ళు కూడా మన దగ్గర తీసుకెళ్ళి అమ్ముకొని తీసుకొస్తారు. రేట్లు మేము బయట చెప్పలేము. అది మీరు ఇంట్లో ఎవరికైనా కావాలన్నా వ్యాపారం చేద్దాం అనుకున్న దగ్గర కూడా పట్టు చీరలకు వచ్చారనుకోండి, మా దగ్గర రేట్లు వేరే ఉంటాయి.
ఓకే
వాళ్ళకి హోల్సేల్గా అమ్మే వాళ్ళకి వేరే రేటు వేరేగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడైతే మనం పట్టు సారీస్ అయితే చూస్తున్నామండి.
ఇది చూడండి, ఇది 2250 అండి.
ఓకే,
మన దగ్గర 1150కి వస్తుందండి సారీ.
1150. వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు.
కేవలం 1150 రూపీస్ అండి.
1150కి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి సారీ చాలా హెవీగా ఉంది
చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి. పెద్ద బార్డరు, టిష్యూ అండి.
మనకి.
శారీ అంతా టిష్యూ వస్తుంది.
ఓకే,
2250 దీని రేటు. మీకు ఆఫర్లో 1150కి వస్తుందండి.
సారీ చూస్తున్నారు కదండి, ఇది 1150కి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి బయట అయితే 2000 అబోనే ఉంటది సారీ వచ్చేసి.
1150 రూపీస్ అండి. 2250 అండి.
అవును అవును, చాలా రేట్ ఉంటది.
2250, 2250ది మనకి 1150కి ఇస్తున్నారు
అవునండి, 1150కి అయితే ఇస్తున్నారు. మన సారీ కూడా చాలా గ్రాండ్ గా అయితే ఉందండి, చాలా స్మూత్ గా అయితే ఉంది.
సార్.
షాప్ వచ్చి ఒకసారి విజిట్ చేయండి, ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయి.
ఇది 4500 అండి. ఇది హెవీ బార్డరు.
ఓకే ఓకే,
ఇది బ్లౌజ్ అండి. ఇది 2250 అండి.
2250. వావ్, చాలా రీజనబుల్.
2250.
2200కి అయితే ఇచ్చేస్తున్నారండి. చూడండి అసలు. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చూడండి చాలా హెవీగా అయితే వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుందండి.
ఓకే, మనకి బిగ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి.
శారీ అంతా ఇలాగా దీపం వర్క్ వచ్చింది, బార్డర్ ఏమో సిల్వర్ వచ్చిందండి.
ఓకే,
ఇది 5200 అండి. ఇది చీర, ఇది కంచిది.
ఓకే,
ఇది 2500 పడుతుందండి.
2500. వావ్, ఇది వచ్చేసి 2500కి అయితే ఇచ్చేస్తున్నారండి.
అంటే ఎంతన్నా
సారీ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా కాంట్రాస్ట్ గా అయితే వచ్చింది. అసలు చాలా అంటే చాలా గ్రాండ్ గా అయితే ఉంది. మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
ఇదిగోండి సారీ.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్.
ఇందులో రెండు రకాలు ఉంటాయండి.
ఓకే సార్, ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
ఇది టిష్యూ వస్తుందండి. దీని బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ మీరు వర్క్ చేయించుకునే దానికి, హెవీ వర్క్ చేయడం కనుక బాగుంటుంది.
ఓకే, మనం వర్క్. ఓకే
ఇది 8500 శారీ అండి.
ఓకే,
ఇది 4200 పడుతుందండి.
4000.
ఛాలెంజ్ రేట్, మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్ మీకు ఇస్తున్నామండి.
ఇది చూడండి, 4200కి అయితే ఇచ్చేస్తున్నారండి ఈ సారీ.
ఐటమ్ చూడండి ఒకసారి, చూపిస్తాను
చూడండి ఎంత హెవీగా ఉందో.
చూడండి.
మనకి బార్డర్ కూడా చూడండి.
మా దగ్గర అన్ని న్యూ డిజైన్స్ అండి. షాపు 2 నెలలు అవుతుందండి కొత్తగా పెట్టాము.
ఓకే,
ఏది మా దగ్గర పాత డిజైన్స్ ఉండవు. మేము కూడా చాలా కష్టపడి కొత్త డిజైన్ సెలెక్షన్ చేసి తీసుకొచ్చాము. మీరు 10 చీరలు వేస్తే మీకు అందులో 5 చీరలు తీసుకోవచ్చు.
అవునండి,
అలా ఉంటాయండి డిజైన్స్ మా దగ్గర.
అవునండి, చాలా బాగున్నాయి చూడండి.
బార్డర్ పైన హెవీ బార్డర్ చూడండి. మా దగ్గర లైటింగ్ లేదు, ఏముండదు.
ఓకే, అవునండి,
హోల్సేల్ కాబట్టి లైట్లో వేయం. లేకపోయినా బ్లౌజ్ సారీ ఎంత బ్రైట్ గా ఉంది చూడండి.
కాంట్రాస్ట్ కలర్ అయితే ఇచ్చారండి. బార్డర్ చూడండి, రెడ్ కలర్ అయితే వచ్చింది. బ్లూకి అసలు ఎక్సలెంట్ గా ఉంది సారీ.
సెలబ్రిటీ సారీ అంటారండి ఇది, ప్యూర్ గోల్డ్.
ఓకే,
ఇందులో 3 కలర్స్ వస్తాయి మీకు. ఇది 3200 పడుతుందండి. ఇది కంచి పట్టుది. ఇది సారీ అసలు వెయిట్ లెస్ అండి సారీ మొత్తం
ఓకే, కంచి పట్టు. ఓకే, వావ్, నిజంగా చాలా light weight. Okay, ఇది బ్లౌజ్ అండి.
light weight. ఇది బ్లౌజ్ అండి.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా చూడండి, అంటే కొంచెం డీసెంట్ గా ఉంటుంది.
ఇది బ్లౌజ్
ఇప్పుడు సెలబ్రిటీలు కడుతున్నారు కదా ఇది.
మీకు. ఇది బార్డర్ తగ్గట్టుగా బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే, సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది ఓన్లీ గోల్డ్ కలర్.
ఓకే, సెలబ్రిటీ సారీస్ అంట. ఇందులో అయితే 3 కలర్స్ అయితే వస్తాయంట. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, చాలా మంది సెలబ్రిటీస్ అయితే కడుతున్నారు కదా.
దాని గోల్డెన్ పట్టు చూసాం కదండి, అందులో సిల్వర్ వేరియంట్ వస్తుందండి.
ఓకే, వావ్, చాలా డిఫరెంట్ గా ఉంది.
చూడండి ఐటమ్ ఎంత బాగుందో, చాలా క్లాస్ కలర్స్ అండి ఇది.
వావ్, అవునండి, మనకి బార్డర్ చూడండి.
మీకు ఏ రంగు ఉన్న కన్నా నప్పేస్తాయి చీరలు.
వావ్, చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. మనకి బార్డర్ కూడా చూడండి, చాలా హైలైట్ మాట. ఇది బార్డర్ వచ్చేసి మనకి సారీ కొంచెం లైట్ కలర్ వచ్చింది, ఇది వచ్చేసి కొంచెం డార్క్ కలర్ అయితే వచ్చింది.
ఇదిగోండి
వావ్, చాలా బాగుంది.
కంచి అండి ప్యూర్ ఇది ఐటము.
ఓకే
ఇది 14,400 అండి. ఇది ఆఫర్ రేట్లో ఉందండి ప్రెసెంట్ ఆఫర్లో 7,200 పడుతుందండి.
ఓకే, 7200.
Pure item, pure Kanchi item అండి.
Okay, 7200కి అయితే ఇచ్చేస్తున్నారు.
14,400, 7,200 పడుతుందండి సారీ.
చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. సారీ కూడా చాలా హెవీగా అయితే ఉందండి. మనకి బార్డర్ చూడండి.
చూడండి మీరు దారం చూడండి, ప్యూర్ ఐటమ్ అన్నమాట.
ఓకే, అవునండి, చాలా బాగుంది.
పట్టుకుంటే తెలిసిపోద్ది మీకు, వేరే చూడక్కర్లేదు. చాలా హెవీ ఐటమ్ అండి.
ఓకే,
పౌటన్స్ కూడా చాలా బాగుంది, బాగా ఇచ్చాడండి.
మనకి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చింది అన్నమాట. పవిటంచి వచ్చేసి చూడండి, ఒక గ్రీన్ కలర్ అయితే వచ్చింది.
అది
చాలా హెవీగా అయితే ఉంది.
బాటిల్ గ్రీన్ అండి, చాలా సూపర్ ఉంటుంది.
అవునండి,
ఇక్కడ కూడా మీకు పికాక్స్ ఇచ్చాడు, బార్డర్ అంతా కూడా నైస్గా.
అవునండి,
దీంతో వయసుతో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
చాలా రీజనబుల్
చాలా అందంగా ఉంటుందండి సారీ. ఇది ఉప్పాడండి. ఇది 8 పోగుల నేత, 12,500 ఆఫ్ రేట్ అండి. ప్రజెంట్ ఆఫ్ రేట్లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
వావ్, చాలా బాగుంది చూడండి శారీ.
సారీ చూడండి,
వావ్, చాలా బాగుంది అన్నమాట శారీ వచ్చేసి. మనకి పళ్ళు వచ్చి కూడా కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇచ్చారండి.
కాంట్రాస్ట్ అండి.
మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ అయితే వచ్చింది. వావ్ వావ్
ఇది ప్యూర్ కంచి సొసైటీదండి సారీ. ఇది చూడండి ఎంత బాగుంది సారీ.
వావ్, చాలా బాగుంది శారీ. అవును, అసలు చాలా
కలర్ కాంబినేషన్ మీకు ఎక్కడా దొరకదు కూడా.
అవునండి, చాలా రేర్ కలర్లు ఇవి.
రేర్ కలర్స్ అండి మా దగ్గర అన్ని కూడా.
అవునండి.
ఇందులో 32,000 ఆఫ్ రేట్ అండి.
ఓకే, 32,000 హాఫ్ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు చూడండి.
32,000 రూపాయలు చీర ఆఫ్ రేట్ అండి. ఆఫ్ రేట్కి ఇస్తున్నాం.
ఇలాంటి మనకి కలర్ కాంబినేషన్ నిజంగా చాలా రేర్ గా అయితే కనిపిస్తాయి. మన పికాక్ డిజైన్ అయితే వచ్చింది.
ఇదిగోండి దీంట్లో
ఇదేంటి సార్?
ఇది కూడా అంతే, Same cost.
Same cost sir. ఇది కూడా చూడండి,
అంతా హెవీ ఐటమ్ అండి, మొత్తం అంతా హెవీ ఐటమ్ ఇది.
చాలా బాగుంది.
సేమ్ కాస్ట్. మా దగ్గర ఐటమ్ చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగుంటాయో.
ఇది చూడండి, ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఒక్క వీడియోలో అసలు ఇవన్నీ చూపించాలంటే నిజంగా చాలా బాగున్నాయి.
విజిట్ చేయండి. మీకు పెద్ద పెద్ద షోరూంలో కూడా ఈ కలర్స్ దొరకవండి. మీకు పెద్ద పెద్ద షోరూంలో కూడా ఈ కలర్స్ దొరకవు, నేను గ్యారంటీ ఇస్తాను.
అవునండి, అవును, చాలా డీసెంట్ గా ఉంది సారీ చూడండి. ఇది కూడా సేమ్ కాస్టా సార్?
ఇది రేటు రిజనబుల్ చేస్తున్నాను కావాలండి.
సేమ్ కాస్ట్ అండి.
కూడా బాగుంది. ఓకే
మీకు ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, మా షోరూమ్ చూడండి, మీకు ఆఫ్ రేట్లో వస్తాయి. షోరూంలో ఉన్న రేట్ల కన్నా చాలా తక్కువ వస్తాయండి మా దగ్గర.
చూడండి, సారీ అయితే ఇంకా బాగుంది. ఆనియన్ కలర్ అంటారు కదా, దానికైతే డార్క్ బార్డర్ అయితే ఇచ్చారు.
డార్క్ కలర్స్ ఉన్నాయి కదా, అవి
ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి మనకి.
డార్క్ అంటారా? సరే లైట్. ఇదిగోండి,
వావ్,
డిస్కౌంట్ అని వెళ్తున్నారు, డిస్కౌంట్ కాదండి అది.
ఓకే,
ప్యూర్ డిస్కౌంట్ అంటే ఈ రేట్లో రావాలి. మాకు వేరేగా ఉండదండి, హోల్సేల్ రేట్లోనే రిటైల్గా ఇచ్చేస్తున్నాం.
వావ్,
మా దగ్గర ఐటమ్స్ అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది. మనకి బార్డర్ హైలైట్ మాట.
ఇదిగోండి ప్యూర్ అండి కలర్స్ అన్ని కూడా.
వావ్, ఇదెంత సార్?
50% అండి, 25,000, 12,500 శారీ ఇది.
ఓకే, 12,500.
500.
వావ్, 12,500కి అయితే ఇచ్చేస్తున్నారు.
ప్యూర్ జరీ వస్తుందండి, హ్యాండ్లూమ్ ఐటమ్ మీకు చూపించండి.
ఇది ప్యూర్ జరీ అండి, ఇది
ఓకే ఓకే అండి.
ప్యూర్ జరీ వస్తాయి.
వావ్,
కంచిపట్టు అండి, ఇది ప్యూర్ జరీతో వస్తాయండి.
ఓకే,
బార్డర్ కూడా చూడండి, కొత్త కొత్త బార్డర్స్ అన్ని కూడా.
అవునండి.
ఇది చూడండి బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో,
ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ అయితే వచ్చిందండి. అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ప్లెయిన్ గోల్డ్ అండి, ప్లెయిన్ గోల్డ్ కలర్.
ఓకే,
మా దగ్గర శారీస్ మీరు జ్యువెలరీస్ కూడా వేసుకోకలేదండి, అంత బాగుంటాయి.
అవునండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి రేర్ గా అయితే కనిపిస్తాయి. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ సారీ. ఇది 25,000ది 50% ఆఫ్ లో అయితే ఇచ్చేస్తున్నారు. అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయన్నమాట కలర్ కాంబినేషన్స్ అన్ని. ఓకే
ఇది హ్యాండ్లూమ్ వస్తుంది అన్నమాట.
ఓకే
ఇది కోయంబత్తూర్ కాటన్లో హ్యాండ్లూమ్ అన్నమాట అండి.
ఓకే, వావ్,
డిఫరెంట్ డిజైనరీ అన్నమాట శారీ.
చాలా డిఫరెంట్ గా ఉందండి సారీ ఇది.
ఇది ఓన్లీ సింగిల్ శారీ తయారు చేస్తాడండి, డిజైన్ ఒకటే సింగిల్.
ఓకే.